పద్మశ్రీ అవార్డు గ్రహీత, విలక్షణ నటుడు అయిన నటుడు కోట శ్రీనివాసరావు గారు పలు సినిమాల్లో నటించి పలు హిట్స్ సాధించారు. ఆయన విలక్షణమైన నటన పలు సినిమాలకు హిట్ సాధించడానికి తోడ్పడ్డాయి. వీరికి ఒక తమ్ముడు కోటా శంకర్రావు గారు. కోటా శంకర్రావు గారు పలు టీవీ సీరియల్స్లోను కొన్ని సినిమాల్లోనూ నటించారు. కానీ కోటా శ్రీనివాసరావు గారికి వచ్చినంత పేరు మాత్రం ఆయనకు రాలేదు. ఎక్కువ సీరియల్స్లోనే నటించారు కోటా శంకర్రావు గారు. కోట శ్రీనివాసరావు గారు పలు వైవిధ్యమైన పాత్రలు పోషించి అందరు అగ్రనటుల సరసన నటించారు. ఎన్టీ రామారావు గారి పాత్రను కూడా పోషించారు. కోట శ్రీనివాసరావు గారికి గాను ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. ఒక్కడే కొడుకు కోటా ప్రసాద్. అతను బైక్ యాక్సిడెంట్లో రోడ్డు ప్రమాదంలో మరణించడంతో కోట శ్రీనివాసరావు గారు బాగా డల్ అయిపోయారు. వీరికి గాను ఇద్దరు అమ్మాయిలు. బాబు మోహన్ది, కోట శ్రీనివాస్ గారిది హిట్ పేర్. పలు సినిమాల్లో వీళ్ళిద్దరు జంటగా నటించి పలు హిట్స్ అందుకున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.